V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నిన్నటి రోజు శృతి యొక్క రాఖీ కట్టడానికి చిన్నకోడూరు మండలం హల్లీపూర్ గ్రామంలో కూడా రాఖీ కట్టి, అదేవిధంగా నర్మెట్లో ఉన్నటువంటి తన అన్నకు రాఖీ కట్టడానికి బయలుదేరిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ దగ్గర ఒక కారు బ్లాస్ట్ కావడంతో అక్కడ వెనుక నుంచి వస్తున్నటువంటి రాజధాని ఎక్స్ప్రెస్ కూడా ఒక కారును గుద్దిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి శృతి వెనుక భాగంలో కూర్చుంది. ముంగట ఒక మామ శ్రీనివాస్ కూడా కారు నడుపుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ అమ్మ కూడా ఇదే కారులో ఉంది. బ్యాక్ సైడ్ బలంగా గుద్దడంతో ఇక్కడ పరిస్థితిని బట్టి చూస్తుంటే శృతికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ నుంచి నేరుగా లోహిత్ సాయి హాస్పిటల్కు, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అంటే శృతి ఒక ట్రీట్మెంట్ తీసుకున్న పరిస్థితిలో కూడా చనిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. అంటే ఈ యొక్క రాజధాని ఎక్స్ప్రెస్ బండి ఎంత వేగంగా గుద్దింది అనేది మనము ఈ యొక్క యాక్సిడెంట్ చూస్తే తెలుస్తుంది. మనం ముందుగా చూసుకున్నట్టయితే కార్ బ్లాస్ట్ కావడం వల్లనే ఒక యాక్సిడెంట్ కారణమైందని చెప్పి ప్రధానంగా తెలుస్తుంది. అక్కడ నుంచి ఒక రోడ్డుకు పక్కకు తీసుకోవాలనే తరుణంలోనే ఒక రాజధాని బస్సు వచ్చి ఈ యొక్క కారుకు బ్యాక్ సైడ్ బలంగా గుద్దడంతో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి శృతికి తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా అందులో ఉన్నటువంటి ముగ్గురికి కూడా ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. శృతికి తీవ్ర గాయాలు కావడంతో నేరుగా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు. కానీ ఇటువంటి రాఖీ పండుగ రోజు ఒక తన అన్నను కలిసి రాఖీ కట్టాలని మంచి ఉద్దేశం కొద్ది బయలుదేరినటువంటి శృతికి ఒక అపాయం జరగడం తన తీవ్ర శోక సముద్రంలో మిగిలిన చెప్పచ్చు. ఇటువంటి డ్యామేజ్లు చూస్తుంటే ఎంత వేగంగా ఒక హైవేపై జాతీయ రహదారిపై వచ్చే వెహికల్స్ కూడా ఒక వేగంగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క బ్యాక్ సైడ్ గుద్దిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ తునాతుకలైన పరిస్థితి ఉంది. అంటే శృతి బ్యాక్ సైడ్ యొక్క ఉన్నది కాబట్టి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తుంటే వేగంగా గుద్దడం వల్ల ఈ బ్యాక్ సైడ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి. దీనికి సంబంధించి ఒక కుటుంబ సభ్యులు రోజుల మధ్య కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక చిన్న అమ్మాయి, ఆమె ఎంఫార్మసీ పూర్తి చేసింది, హైదరాబాద్లో ఉంటూ ఆమె చదువుకున్న పరిస్థితి అవుతుంది. దీనికి సంబంధించి కుటుంబ సభ్యులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమంటారు, ఇటువంటి సంఘటన అందరినీ కలవరపెట్టే విధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ యొక్క యాక్సిడెంట్ ఒక రాఖీ పండుగ రోజు జరగడం అందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని కూడా మిగిల్చింది కూడా చెప్పవచ్చు. రాఖీ పండుగ రోజు తన అన్నకు రాఖీ కట్టడానికి బయలుదేరినటువంటి నంగునూరు మండలానికి చెందినటువంటి శృతి యొక్క ఉదయం పూట రాఖీ కట్టడానికి సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి యొక్క చిన్నకోడూరు మండలం ఒక రాఖీ కట్టడానికి వెళ్ళిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి అల్లీపూర్ గ్రామంలో రాఖీ కట్టుకొని తిరుగు ప్రయాణంలో ఈ నర్సాపూర్ కేసీఆర్ నగర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ వద్ద ఒక నిసాన్ కారులో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. వారికి సంబంధించి కారులో శ్రీనివాస్తో పాటు తన అక్క మేనకోడలు శృతిని కారులో నర్మెటకు తీసుకెళ్తుండగా నర్సాపూర్ చౌరస్తా వద్ద వెనుక వైపు నుండి వస్తున్న రాజధానికి సంబంధించిన బస్సు ఒక కారును గుద్దడంతో ఒక కారు ఒక బ్లాస్ట్ అయ్యి అక్కడ ఆగిపోవడంతో వెంటనే ఒక అదుపు తప్పి ఒక బస్సు కారును గుద్దడంతో శృతి బాగా తీవ్ర గాయాలై హాస్పిటల్ తీసుకున్న సందర్భంలోనే శృతి చనిపోయినట్టు కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి పోలీసు అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు, ఏం జరిగింది ఏంటని చెప్పి. ఎందుకంటే మనం ప్రస్తుతం స్పాట్లో ఉన్నాం. ఇక్కడే ఒక నిసాన్ కారు ఉండేది. కారుకు బ్యాక్ సైడ్ రాజధాని ఎక్స్ప్రెస్ కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న పరిస్థితి ఉంది. బ్యాక్ సైడ్ నుంచి గుద్దడంతో కారులో ఉన్నటువంటి ముగ్గురు కూడా తీవ్ర గాయాలయ్యాయి. అందులో ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఒక శృతి అనే అమ్మాయి అక్కడికక్కడే హాస్పిటల్ తీసుకువెళ్తుండగా చనిపోయిన పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే నర్మేట సంబంధించిన వారుగా చెప్పవచ్చు. వారు గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఉద్యోగంగా చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ఒక జరిగిన స్పాట్ దగ్గర ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. ఎస్ఐ శ్రీనివాస్ కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకో. చెప్పండి, అంటే ఏం జరిగింది నిన్నటి రోజు? అంటే యాక్సిడెంట్ ఒకరు చనిపోయినట్టు తెలుస్తుంది, ఇద్దరు క్షేమంగా ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది నిన్న?
శృతి వాళ్ళ అమ్మ శ్రీనివాస్ కానిస్టేబుల్ అక్కడ రాఖీ బంధం కట్టుకొని ఇక్కడ వస్తు సిద్దిపేటకు వస్తుండ్రు. ఈడ డబుల్ బెడ్రూమ్ దాటంగానే రాజీవ్ రహదారి దగ్గర వాళ్ళ టైర్ బ్రస్ట్ అయినట్టుంది. కార్ ఆగిపోతే వెనకకెళ్ళి రాజధాని బస్సు వచ్చి దానికి అతివేగంగా గుద్దడం వల్ల గుద్ది దాన్ని దూసుకుపోయింది ఒక 30 మీటర్లు. ఆ 30 మీటర్లు దూసుకుపోవట్ల అమ్మాయికి తలకు బాగా దెబ్బ తాకి నోట్లకెళ్ళి ముక్కులకెళ్ళి బాగా బ్లడ్ వచ్చి ఇక్కడ హాస్పిటల్ రోహిత్ హాస్పిటల్ వరకు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకుంటూ చనిపోయింది.
ఓకే, అంటే ఎట్లున్నారు అందులో ఎంతమంది ఉన్నారు? అంటే ఎవరు చనిపోయారు, ఎంతమంది క్షేమంగా ఉన్నారు?
శృతి వాళ్ళ అమ్మ పల్లవి, శ్రీనివాస్ కానిస్టేబుల్ ముగ్గురు ఉన్నారు. శ్రీనివాస్ డ్రైవ్ చేస్తుండు, వాళ్ళ అమ్మ పక్క బండి ఇద్దరు కూర్చున్నారు ఒక దగ్గరనే. కానీ ఈ శృతి మాత్రం చనిపోయింది. దెబ్బ ఆమె తలకు బాగా దెబ్బలు తాకి.
ఓకే, అంటే వారు ఏం ఫిర్యాదు ఇచ్చారు సార్? ఎందుకంటే జరిగిన ఇన్సిడెంట్పై సంబంధిత కుటుంబీకులు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది కాబట్టి ఏం చెప్పారు, ఏం ఫిర్యాదు ఇచ్చారు మీకు?
ఇదే వాళ్ళ వెనకకెళ్ళి రాజధాని బస్సు వచ్చి అతివేగంగా వచ్చి జాగ్రత్తగా నడిపించుకుంటూ వచ్చి గుద్దిండని దరఖాస్తు ఇచ్చారు.
అంటే ఇది పరిస్థితి. ప్రత్యక్ష సాక్షి కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, అంటే నిన్నటి రోజు మీరు ఇక్కడ ఉన్నారు, ఏం జరిగింది అసలు ఇక్కడ?
ఇక్కడ 12:30 నుంచి మా ఒంటిగడ్డ మధ్యలో కారు పోతుండగా వెనకాల బస్సు వచ్చి తాగింది, రాజధాని బస్సు. మేము వచ్చి సపరేట్ వచ్చి చూసే వరకు ఆమె బాగా రక్తం కారుతుంది. అట్టకెళ్ళి ఆమె తీసి ఆడ కూర్చున్నారు. ఒక ఆమె డెడ్ అయింది, ఒక ఇద్దరు ఒక మహిళ ఉంది, ఇంకో డ్రైవర్ అంటే ఆయన ఉన్నాడు.
అంటే ఏంది, అంటే గవర్నమెంట్ బస్సు గుద్దిందా? మరి ఎట్లా జరిగినప్పుడు చుట్టుపక్కల వారు ఎవరు లేరా ఇక్కడ?
రోడ్డు పైన పోయేటోళ్ళు ఉన్నారు. కారు స్లో అయింది అని ఒకళ్ళు అన్నారు, వెనకాల వచ్చి గుద్దింది కారు, మెల్లగా పోతే వెనకాలకి వచ్చి గుద్దింది అని వాళ్ళు అన్నారు. టైర్ పంక్చర్ అయింది, ఇది ఆగింది, వెనకాల వచ్చి బస్సు గుద్దిందని ఇంకోళ్ళు అన్నారు.
ఓకే, ఇది పరిస్థితి. ప్రత్యక్ష సాక్షి ప్రకారం చూసుకున్నట్టయితే వారికి సంబంధించి ఇప్పటికే అంటే నిన్నటి రోజు జరిగిన సంఘటన చూసుకుంటే ఎంతో సంతోషంగా తన అన్నకు రాఖీ కట్టాలని చెప్పి ఉద్దేశం కొద్దీ ఒక చిన్నకోడూరు మండలం అల్లీపూర్ గ్రామంలో తన అన్నకు రాఖీ కట్టి అదేవిధంగా నంగునూరు మండలంలో ఉన్నటువంటి నర్మేట కూడా గ్రామానికి తిరిగి వెళ్తున్న సమయంలో ఈ కేసీఆర్ నగర్కు సంబంధించి డబుల్ బెడ్రూమ్ వద్ద ఈ యొక్క ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది.
10 మీటర్లు 10 మీటర్లు.
శృతిని హాస్పిటల్ తీసుకువెళ్ళిన తర్వాతనే చనిపోయినట్టు కూడా పోలీసుల అధికారులు నిర్ధారణ చేస్తున్నారు. ఇద్దరు మాత్రం క్షేమంగా ఉన్నారు. ఇటువంటి సంఘటన చూస్తుంటే అందరినీ కలిసివేసే విధంగా ఉంది. ఎందుకంటే రాఖీ పండుగ రోజు ఎంతో సంతోషంగా రాఖీ పండుగను జరుపుకోవాలని అక్కా చెల్లెలు కూడా కోరుకునే పరిస్థితి, కానీ ఆ కుటుంబంలో మాత్రం విషాదం నింపుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంటే కోడలకు సంబంధించి తీసుకొని వెళ్తున్న పరిస్థితి, అంటే ఈ యొక్క ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంతోషంగా కుటుంబ సభ్యులు గడపాల్సి ఉన్న ఆ కుటుంబంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకుని అందరినీ కలిసివేసే విధంగా ఉన్నది కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.